నంద్యాల రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు ఆటో డ్రైవర్లకు హెచ్చరికలు జారీ చేస్తూ ప్రమాదంలో గురి చేస్తే వారిపై కఠిన చర్యలు తప్పవు ట్రాఫిక్ సిఐ చాంద్ బాషా ఈ సందర్భంగా తెలిపారు. నంద్యాల పట్టణంలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఆటో డ్రైవర్లు అతివేగంగా నడపడం, అదేవిధంగా ఆటో డ్రైవర్ పక్కన కూర్చొని ప్రయాణం చేయడం, ఆటో వెనకాల కూర్చోవడంతో సడన్ గా బ్రేక్ వేయడంతో ప్రమాదాలకు గురవుతున్నారని, అటువంటి వాటిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతోంది. ఆటో డ్రైవర్ పక్కన ఉన్న సిట్టింగ్ బిల్డింగ్ ద్వారా తొలగించారు. అదేవిధంగా ఆటో వెనకాల ఎవరు కూడా కూర్చొని ప్రయాణం చేయకూడదని వాటికి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద వెల్డింగ్ చేయడం జరిగింది. ఒకవేళ ఆటో డ్రైవర్ పక్కన కూర్చొని ప్రయాణం చేసినా, ఆటో వెనకాల కూర్చొని ప్రయాణం చేసినా అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ సందర్భంగా సిఐ చాంద్ బాషా మాట్లాడుతూ ఆటో డ్రైవర్ అతివేగంగా నడుపుతున్నారని, అదేవిధంగా నందమూరి నగర్లో ఒక పాప ఆటో వెనకాల కూర్చోవడంతో సడన్ గా బ్రేక్ వేయడంతో కింద పడి మృతి చెందడం జరిగిందని, ఇటువంటి ప్రమాదాలు మరలా జరగకూడదని జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఆటోలకు వెనకాల ఎవరు కూర్చోకుండా వెల్డింగ్ జరిగిందని, ఎవరైనా కానీ ఆటో డ్రైవర్ ప్రమాదాలకు గురి చేస్తే మాత్రం సహించే ప్రసక్తి లేదని ఆటో డ్రైవర్లకు హెచ్చరికలు జారీ చేస్తూ హెచ్చరించారు.
ఆ పక్క కూడా. తీసుకో, ఇవి కూడా తీసుకో. సీట్ తీసే పక్కన.
సీట్ తీసేయ్, అన్ని.
పక్కన తీసేయ్.
తీసి వెనక వారేయ్.
ఇది పెట్టేయ్.
తీసుకో.
డ్రైవర్ పక్కన ఎవరు కూర్చోకూడదు ఇంకా.
ఆ డ్రైవర్ పక్కన ఎవరు కూర్చోకూడదు.
వెనక కూర్చోకూడదు.
వెనకాల కూర్చోకూడదు. వెనకాల కూడా ఒక షట్టర్ క్లోజ్ చేయాలా? ఇటా, ఇటా, ఎనికి తీసుకురా అది. తీసేసేది. ఉండు. రా, ఎనికి రా. ఎనికి రా. పైకి రా, పైకి. ఇది వెళ్ళి చేయవా ఇది? ఇది పైకి ఎత్తు. అలాగే, అలాగే. ఆటో ఆపు, ఆటో. ఇంకా తీయకూడదు ఇది. పైకి పెట్టాలా? ఉన్నాయి, పక్క తిరుగు. తీ, తీ, కిందికి తీ, కిందికి అను. కిందికి రాకూడదు ఇంకా. పర్మనెంట్గా వెల్డింగ్ చేపిస్తున్నాం. మా జిల్లా ఎస్పీ సార్ గారు యాక్సిడెంట్ అవుతున్నా కింద పడిపోయి మన వైఎస్ఆర్ నగర్లో అమ్మాయి కింద పడిపోయి చనిపోయింది వెనకాల కూర్చొని. కాబట్టి సునీల్ సార్ గారు ఆటో డ్రైవర్లు వెనకాల ఎటువంటి పరిస్థితుల్లో కిందికి ఉండకూడదు. ఏది ఉన్నా కూడా క్లోజ్ చేసుకోవాలా. ఏమి వెనకాల ఏముంటే కూడా సామాన్లు వేసుకోవాలా. మనుషులు కూర్చోబెట్టకూడదు. కూర్చోబెడితే ఫస్ట్ సారి 1000 రూపాయలు ఫైన్ వేస్తాను. రెండోసారి ఆర్టీఓ సార్కి అప్పచెప్పేస్తాను. అర్థమైందా? లాక్ చేయి. ఇప్పుడు కొట్టు. వెల్డింగ్ చేయి. తమ్ముడు. వెల్డింగ్ చేయి. పక్కరా, పక్కరా. రా. బార్, బార్, బార్.
పెట్టనా? తీసి పక్కన పెట్టే. ఇవి కూడా తీసేయాలా, పెట్టుకోకూడదు. ఆటో డ్రైవర్ రావా నువ్వు? నువ్వు కూడా చెప్తున్నా, ఎవరు కూడా ఆటోలు పెట్టుకోకూడదు ముందర, ఓకేనా? అట్లా తీసారు, అది కూడా తీసా ముందర. రేట్ తీసు, అక్కడ కూడా తీసేసి. ఈరోజు మా జిల్లా ఎస్పీ సార్ గారు సునీల్ శరణ్ సార్ గారు ఆదేశాల మేరకు, మా ఏఎస్పీ మేడము, మా ఆర్సిఎస్పీ యుగంధర్ సార్ ఆదేశాల మేరకు మేము ఇక్కడ పట్టణంలో ఆటో డ్రైవర్లు సీట్లు డ్రైవర్ పక్కన సీట్లు పెట్టుకొని ప్యాసింజర్లు కూర్చోబెట్టడం జరుగుతుంది. అలాగే స్కూల్ పిల్లలను కూడా కూర్చోబెట్టడం జరుగుతుంది. పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కింద పడిపోయినారు నిద్రపోతూ, అలాగే ప్యాసింజర్ కానీ పడిపోతే కూడా ప్రాణాపాయం జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మా జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మేము ఆటో పక్కన డ్రైవర్ పక్కన ఉండే సీట్లను తొలగించాము. అలాగే ఆటో వెనకాల ఉండే షట్టర్ కూడా మేము వెల్డింగ్ చేయించడం జరిగింది. ఎవరైనా కానీ ఆటో వారు ఖచ్చితంగా ఈ విధంగా పాటించకపోతే వారికి మొదటిసారిగా 1000 రూపాయలు జరిమానా వేస్తాను. రెండోసారి జరిమానా అనేది ఉండదు. డేట్ ఆర్టీఓ సార్కి అప్పచెప్పేస్తాము. ఆర్టీఓ సారు ఎంత ఫైన్ వేస్తారో దానికి గురవుతారు. దయచేసి ఆటో డ్రైవర్లు మీరంతా రండి, మీరందరూ మిగతా వారికి కూడా చెప్పుకోండి. ఎందుకంటే ఇది ప్రజల కోసము చేస్తున్న పని. మా జిల్లా ఎస్పీ సార్ గారు ప్రజల కోసము, ప్రజల ప్రాణాలు బలి కాకూడదు ఆటో డ్రైవర్ల నిర్లక్ష్యం వలన. మొన్న వైఎస్ఆర్ నగర్లో ఆటో వెనుకలు కూర్చున్న అమ్మాయి, 5 ఏళ్ల పాప, వాళ్ళ అక్కతో పాటు కూర్చొని ఉంది. పాప నిద్ర మబ్బులో జారి కింద పడిపోయింది. ఎడం పక్క చెవు అదిరిపోయి షాక్తో చనిపోయింది పాప. ఆటో డ్రైవరు నిర్లక్ష్యము, పాప వెనకల కూర్చోవడం వల్ల చనిపోయింది. కాబట్టి వెనకాల వెల్డింగ్ చేపించాము. దయచేసి నంద్యాల టౌన్లో ఉన్న ప్రతి ఆటో డ్రైవర్ కూడా మేము ఫ్రెండ్లీ పోలీసింగ్ కింద మీకు తెలియదు కాబట్టి మేము తెలుపుతున్నాము జరిగే ఇన్సిడెంట్స్, యాక్సిడెంట్ గురించి. దయచేసి దీనిని అన్యథా అనుకోవద్దండి. మీకు కడుపు కొట్టడం లేదు, మీకు మేము సహాయం చేస్తున్నాము. ఒక వ్యక్తి, ఒక ప్యాసింజరు చనిపోతే మీరు 2 లక్షలు 3 లక్షలు కట్టగలరా? ఏమైనా కట్టగలవా?
ఇబ్బంది సార్.
మరి వెనకాల కూర్చోబెట్టుకుని 20 రూపాయలు 30 రూపాయలు కక్కుర్తి పడేసి మీరు మీ నిర్లక్ష్యం వల్ల ఎవరన్నా ప్యాసింజర్ చనిపోతే 2 లక్షలు కట్టాల్సి వస్తుంది మీరు వాళ్ళకు. లేకుంటే కోర్టులో కేసు జరిగిన తర్వాత ఏమి మీకు జడ్జి గారు మీకు శిక్ష వేస్తారు. దీనివల్ల మీ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. కాబట్టి మేము ఫ్రెండ్లీ పోలీసింగ్ కింద ప్రతి ఆటో డ్రైవర్కి కూడా మేము ఒక బ్రదర్గా చెప్తున్నాము, ప్రతి ఒక్కరూ స్వయాన వెల్డింగ్ చేయించుకోండి.
మేము పట్టుకున్న తర్వాత వెల్డింగ్ చేపిస్తే మటుకు వెల్డింగ్ చేసే వ్యక్తికి 100 రూపాయలు, వెనకాల డోర్ చేపిస్తే, ముందర కూడా సీటు తీస్తే 150 రూపాయలు వాళ్ళకి కూలీ వేసి వస్తుంది. మీరు అదే మీరు ఇంటికాడ ఉన్నారనుకో, మీరే ఓపెన్ చేసుకుని మీరే వెల్డింగ్ చేయించారనుకో, షాప్ కాడ పోయి మీకు 150 రూపాయలు లేదా 100 రూపాయలు మిగులుతుంది. మేము ఎవరు పోలీసు వాళ్ళు తీసుకున్న డబ్బు పని చేసే వాళ్ళకి వాళ్ళకు మీరే ఇచ్చుకోవాల్సి వస్తుంది. దయచేసి ప్రతి ఒక్క ఆటో నడిపే యజమాని, ఆటో డ్రైవరు మా నంద్యాల పోలీస్ శాఖకు సహకరించండి. ప్యాసింజర్ల ప్రాణాలను కాపాడేదానికి మీరు సహకరిస్తారని చెప్పేసి నేను ఫ్రెండ్లీ పోలీస్ కింద కోరుచున్నాను. జై హింద్, జై హింద్. చెప్పండి, జై హింద్, జై హింద్.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.